Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు వేదవతి అయితే బైక్తో వెళ్తూ ఉంటారు. అనుకోకుండా ఇక విశ్వక్ అలాగే అమూల్య కూడా అటువైపు నుంచి రావడంతో ఇక ఇద్దరు కూడా పక్కపక్క నుంచి వెళ్తారు. ఇంకా అమూల్య అయితే వాళ్ళిద్దరిని చూసి తన చున్నీతో మొహాన్ని దాచిపెట్టుకుంటుంది. ఇక వేదవతి అయితే వెనక్కి తిరిగి అమూల్యనైతే చూస్తుంది. అదేంటి, ఆ అమ్మాయి అచ్చం అమూల్యలా ఉంది, అమూల్య ఎందుకు విశ్వక్ బైక్ ఎక్కింది అని చెప్పి ఇక వేదవతి ఆలోచనలో పడుతుంది. అలాగే ఉదయం కాలేజ్కి వెళ్ళేటప్పుడు అమూల్య అదే డ్రెస్ వేసుకుందని ఇక వేదవతి అయితే గుర్తు చేసుకుంటుంది. అమూల్య కూడా మరొక రూట్ నుంచి తిప్పమండంతో ఇక విశ్వక్, ఏయ్ నీ కాలేజ్ అటువైపు కదా అని అంటుంటే, ఇది షార్ట్ కట్లే ముందడు తిప్పు అని చెప్పి ఇక అమూల్య అయితే మరొక సందు వైపు తిప్పిస్తుంది. ఇక కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అమూల్య బైక్ అప్పమని అడగడంతో విశ్వక్ ఏమైంది అని అమూల్యని అడుగుతాడు. ఇక అమూల్య అయితే ఏమవుతుంది, మా అమ్మ చూసింది అని చెప్పడంతో, ఏంటి అత్త చూసిందా, అయితే త్వరగా పెళ్ళైపోతుందిలే అని చెప్పి ఇక ఏంటి అమ్మ చూస్తే పెళ్ళవుతుందా, నీకు తమాషాగా ఉందా అని చెప్పి అమూల్య అయితే ఇక విశ్వక్ని వెంట పడుతుంది. ఇంతలో అట్నుంచి వస్తున్న నర్మద అమూల్య విశ్వక్లను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నర్మద అయితే ఒకసారి ఆటో ఆపు అని చెప్పి ఆటోలోంచి కిందకి దిగి ఇక అమూల్య అలాగే విశ్వక్లు కొట్లాడుకుంటుంటే అక్కడికైతే వెళ్తుంది. ఇక నర్మద, అమూల్య ఏంటి ఇక్కడున్నావు అని అడగడంతో ఒక్కసారిగా అమూల్య అయితే నర్మదని చూసి షాక్ అయిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే అమూల్యకి నర్మదని చూసి నోట్లో నుంచి మాట రాదు. ఇక విశ్వకైతే సరే అమూల్య నేను వెళ్తాను, నువ్వు ఇక్కడి నుంచి ఆటోలో వెళ్ళిపో అని అనుకుంటూ ఇక విశ్వకైతే అక్కడి నుంచి తప్పించుకొని బైక్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే అమూల్య దగ్గరకొచ్చి, ఏంటి అమూల్య ఇదంతా, నువ్వేంటి ఆ విశ్వక్తో మాట్లాడడమేంటి అసలు ఇదంతా అని అంటుంటే, వదిన నేను విశ్వక్ని ప్రేమిస్తున్నాను, విశ్వక్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మదకి దిమ్మ తిరిగిపోతుంది. అమూల్య ఏం మాట్లాడుతున్నావు, విశ్వక్ని ప్రేమించడమేంటి, వాడు ఎట్లాంటి వాడో తెలిసి కూడా వాణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పడానికి నీకు బుద్ధి లేదా అని చెప్పి ఇక నర్మద అయితే అమూల్యని అడుగుతూ ఉంటే అమూల్య, వదిన నువ్వనుకున్నట్టు విశ్వక్కేమీ చెడ్డవాడు కాదు, విశ్వక్ చాలా మంచివాడు, అలాగే నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నేను విశ్వక్ పెళ్లి చేసుకుంటే ఎప్పటినుంచో విడిపోయినా మన రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి అని అంటుంటే, అయ్యో అమూల్య, నీకేమన్నా పిచ్చి పట్టిందా? మీ అమ్మని పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళు ఇంతవరకు పగతో తిరుగుతున్నారు. తర్వాత ధీరజ్ ప్రేమాల పెళ్ళయింది. అప్పుడు రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయా? కాలేదు కదా. మరి మీ ఇద్దరి పెళ్ళైతే ఎందుకు మళ్ళీ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి? చూడు, నీకెవరో కావాలని మాయమాటలు చెప్పి ట్రాప్లో దింపినట్టున్నారు అని అంటుంటే, చూడుదినా, నీకిష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పు, అంతేగాని ఇలా విశ్వ గురించి నా గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం ఊరుకోను. నన్నెవరూ ట్రాప్లో దింపలేదు, నేనే విశ్వక్ని ప్రేమిస్తున్నాను. ఏ సాగర్ అన్నయ్య నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? మరి నేను విశ్వక్ని ఎందుకు ప్రేమించకూడదు, ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అని అనుకుంటూ ఇక అమూల్య అయితే మూతి విరుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నర్మదకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలో జాగింగ్ చేసుకుని వస్తున్న ప్రేమ అలాగే ధీరజ్ని చూసి నర్మద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ప్రేమ అయితే నర్మదని చూసి సిగ్గుతో రెండు చేతులతో మొహం దాచుకుంటుంది. ఇక నర్మద అయితే, ఏంటి గుడికి వెళ్ళిన వాళ్ళు ఇలా వస్తున్నారు, ఇదేనా మీరు చెప్పిన గుడి అని చెప్పి ఇక నర్మద అడుగుతూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ, అది కాదక్కా, మావయ్య గారికి ఏం చెప్పాలో అర్థం కాక ధీరజ్ అలా చెప్పేశాడు. నిజానికి మేం గుడికి వెళ్ళలేదు, జాగింగ్కి వెళ్ళొస్తున్నాం అని అంటుంటే ఇక నర్మద అయితే మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ ధీరజ్లకి చెప్తుంది. అలాగే ప్రేమ అయితే నర్మద వైపు చూసి, అదేంటక్కా ఇలా నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, అదేం లేదు, నేను మీ బావగారు గుడికి వెళ్ళాలి అనుకున్నాం, కానీ మీరు మాకంటే ముందుగానే గుడని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ అదే మాట మావయ్య గారికి చెప్తే లేనిపోని అనుమానాలు వల్లి అక్కకి మొదలవుతాయని, అందుకే ఇలా దొంగచాటుగా మొదటిసారి దొంగల్లాగా గోడ దూకి రావాల్సి వచ్చింది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో అంటుంటే, ప్రేమ ఏంటి సాగర్ బావు గారు నువ్వు దొంగచాటుగా గోడ దూకొచ్చారా అని చెప్పి ఇక వెటకారంగా నవ్వుతుంది. పక్కన ఉన్న ధీరజ్ కూడా నవ్వుతూ ఉంటే ఇక నర్మద, అవునవును నవ్వండి నవ్వండి, మీకు జోక్గా ఉంది కదా, మీరు చేసే పని ఆ వల్లి అక్కకి తెలిస్తే తర్వాత మీ పరిస్థితి మావయ్య గారి దగ్గర ఎలా ఉంటుందో ఆలోచించండి అని అంటుంటే, అమ్మో నిజమే అక్క, బల్లి అక్కకి తెలిస్తే నిజంగానే మా పరిస్థితి అంతే అని చెప్పి ఇక ప్రేమ అయితే మాట్లాడుతుంది. సరే బాదండి అని చెప్పి ఇక ఇద్దరు బయలుదేరుతూ ఉండగా ఇక నర్మద అయితే, ఏంటి ఇలానే వచ్చేస్తావా, నువ్వు వెళ్ళేటప్పుడు శారీ కట్టుకుని వెళ్ళావు కదా, మరి అదేది అని అడగడంతో ధీరజ్ అని ఇక ప్రేమ అయితే ధీరజ్ని అడుగుతుంది. ధీరజ్ తన చేతిలో ఉన్న బ్యాగ్ని ప్రేమ చేతికి ఇవ్వడంతో ఇక ప్రేమ అయితే గబగబా శారీ కట్టేసుకుంటుంది. ఇక ముగ్గురు కూడా ఇంటికైతే వెళ్తారు. వల్లి అయితే వీళ్ళెక్కడికి వెళ్ళారా అని ఆరు బయటే కూర్చుని ఇక గుమ్మం దగ్గర అలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ముగ్గురు కలిసి రావడం చూసి, ఇదేంటి ప్రేమ సాగరిద్దరూ గుడికి వెళ్లారు, ఇక నర్మద ఇంట్లో ఉండాల్సిన మనిషి బయట నుంచి వస్తుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక వల్లి అయితే ఆగండి అని చేతులడ్డం పెడుతుంది. ఒక్కసారిగా వల్లి అలా అరిచేసరికి ఇద్దరు కూడా షాక్ అయి వల్లి వైపు చూస్తారు. ఇక ప్రేమ అయితే వల్లి వైపు కోపంగా చూస్తుంటే, అయ్ బాబాయ్, నేను అసలు విషయం మర్చిపోయి వీళ్ళని ఇక్కడే ఆపేశాను, అది మనసులో పెట్టుకుని ప్రేమ మళ్ళీ నా మీద పగ తీసుకున్న తీర్చుకుంటుంది అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ, అది కాదు ప్రేమ, నువ్వు సాగర్ సారీ ధీరజ్ గుడికి వెళ్ళారు కదా, మరి నర్మదా సెల్లై మీతో కలిసి ఎలా వస్తుంది? సెల్లాయ్ నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడమే చూడలేదు, మరి బయట నుంచి లోపలికెట్టా వస్తున్నావు అని అంటుంటే ఇక నర్మదా, నువ్వు భలేదానివే అక్క, అంటే ఇంట్లో నుంచి ఎవరు వెళ్తున్నారా ఎవరు వస్తున్నారని నువ్వు అదే పనిగా కనిపెట్టుకుని ఉంటున్నావా, అంటే నువ్వు ఇంటికి వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నావా అని అంటుంటే ఒక్కసారిగా వల్లి, అయ్ బాబాయ్ ఇదేంటిది ఇంత మాట అనేసింది అని అనుకుంటూ, చిచి నేనెందుకు వాచ్మెన్ ఉద్యోగం చేస్తాను, అయినా నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా నువ్వు మరో విషయం గురించి మాట్లాడతావేంటి, నువ్వు బయటికే వెళ్ళలేదు కదా, మరి లోపలికి ఎలా వచ్చావు అని అడగడంతో ఇక నర్మద అయితే, చూడక్క నువ్వు నన్ను చూడలేదు, నేను కూడా ప్రేమ అలాగే ధీరజ్లతో గుడికి వెళ్ళను, కావాలంటే చూడు అని చెప్పి తన చేతిలో ఉన్న కొబ్బరి చిప్ప ఇక కుంకుమ తీసుకొచ్చి వల్లి చేతిలో పెట్టి అక్కడి నుంచి లోపలికైతే వచ్చేస్తారు. ఇక వల్లి ఆ కొబ్బరి చిప్ప కుంకుమని చూసి, ఏంటి నర్మదా ప్రేమతో కలిసి గుడికి వెళ్ళిందా, వీళ్ళని చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది అని చెప్పి ఇక వల్లి అయితే అక్కడే కూర్చుని ఆ కొబ్బరి చిప్పని కొట్టుకుని తింటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా వేదవతి అయితే బయట నుంచుని ఎప్పుడు అమూల్య ఇంటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అయితే అమూల్య చాలా భయంగానే ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా అమూల్యని చూసిన వేదవతి అమూల్య చెయ్యి పట్టుకుని తన గదిలోకి తీసుకెళ్తుంది. అలా అమూల్యని తీసుకెళ్తడం వల్లి అయితే చూసేస్తుంది. అయ్య బాబాయ్, అత్తయ్య గారేంటి అమూల్యని తన గదిలోకి తీసుకెళ్తున్నారు అని చెప్పి వల్లి అయితే వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక వేదవతి అమూల్యని లోపలికి తీసుకెళ్లి తలుపు వేయడంతో ఒక్కసారిగా వల్లి, అయ్య బాబాయ్, అత్తయ్య గారు అమూల్యని గదిలోకి ఎందుకు తీసుకెళ్లారు? కొంప తీసి అమూల్య ఆ బమండోడితో మాట్లాడడానికి కారణం నేనే అని అత్తయ్య గారికి నిజం చెప్పేస్తే అసలు అత్తయ్య గారు అమూల్యని బండోడు గురించే ఎందుకు తీసుకెళ్తారు? నేను పిచ్చిదానిలా ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ ఇక వల్లి అయితే దొంగచటుగా కిటికీలో నుంచి చూస్తుంది. ఇంకా అమూల్య అయితే, అమ్మా ఏంటమ్మా నన్నిలా గదిలోకి తీసుకొచ్చావు అని చెప్పి అమూల్య కంగారు పడుతూ వేదవతిని అడుగుతూ ఉంటే, వేదవతి ఎందుకు తీసుకొచ్చానా, ఉదయం నువ్వు కాలేజ్కి ఎలా వెళ్ళావు అని అడగడంతో, ఎలా వెళ్తాను, ఎప్పట్లాగానే నా ఫ్రెండ్స్తో కలిసి బస్సులో వెళ్ళాను అని చెప్పి అమూల్య చెబుతూ ఉంటే ఇక వేదవతి, ఏయ్ నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, ఉదయం నిన్ను విశ్వక్ బండి మీద చూశాను, అయినా నువ్వు విశ్వక్ బండి మీద వెళ్ళడమేంటే, ఏం జరుగుతుంది అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేను ఆ విశ్వక్ బండి మీద ఎందుకు వెళ్తాను, నువ్వు ఏదో పొరపాటు పడుతున్నావు అని అంటుంటే, చూడు అమూల్య నువ్వు నాకు అబద్ధం చెప్పకు, నేను నిన్ను చూశాను, ఉదయం నువ్వు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఈ డ్రెస్ ఇదే డ్రెస్తో విశ్వక్ బండి మీద కూర్చున్నావు అని అంటుంటే, అయ్యో అమ్మ ఈ డ్రెస్ చూసి ఆ బండి మీద ఉంది నేనే అని నువ్వు పొరపాటు పడుతున్నావు అనమాట, ఇప్పుడు నాకు అర్థమైంది. చూడమ్మా ఇట్లాంటి డ్రెస్లు నా ఒక్కదానికి ఉండదమ్మా, చాలామందికి ఉంటుంది. నువ్వెవరిని చూసి ఎవరనుకుంటున్నావో ఈ విషయం గురించి నన్ను ఇలా పర్సనల్గా పిలిచి అడుగుతావా అని చెప్పి ఇక అమూల్య అయితే గబగబా తలుపులు తీసుకుని బయటకైతే వచ్చేస్తుంది. అమ్మయ్య అమ్మ నుంచి తప్పించుకున్నాం అని అనుకుంటూ ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అయితే, ఇదేంటి అమూల్య ఇట్లా చెప్తుంది, నేను చూసింది అమూల్యనే కదా, కానీ తను కాదని ఇలా మాట్లాడుతుంది. నిజంగానే ఆ డ్రెస్లో ఉన్న అమ్మాయి ఎవరోనా, అమూల్యాని నేనే పొరపాటు పడుతున్నానా, నా కూతురు మీద నేనే అనుమానపడుతున్నానా అని చెప్పి ఇక వేదవతి అయితే ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ఇక వల్లి అయితే తన గురించి అమూల్య ఏం చెప్పలేదని కాస్త ఊపిరి పీల్చుకుని ఇక అమూల్య దగ్గరికి వెళ్తుంది. అమూల్య, ఏంటొదినా నువ్వెందుకొచ్చావు అని అడగడంతో ఇక వల్లి అయితే అటు ఇటు దిక్కులు చూసి అమూల్యని గట్టిగా హత్తుకుంటుంది. ఒక్కసారిగా అమూల్య, వదినా ఏమైంది అని అడగడంతో, అమ్మ దొంగ నువ్వు ఏదో అనుకున్నాను, కానీ నువ్వు కూడా అలాంటిదానివేనని అర్థమైపోయింది అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే అమూల్య, చూడు వదినా నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక వల్లి అయితే, చూడు నువ్వు అత్తయ్య గారితో మాట్లాడినవన్నీ వినేశాను, బండోడంటే ఇష్టం లేదంటూనే ఏకంగా బండి మీద షికారులు చేస్తున్నావా అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యని అడుగుతుంది. ఇక అమూల్య అయితే వల్లి మాటలకి, వదిన ఈ విషయం గురించి అయ్ బాబాయ్ నేనెందుకు చెప్తాను, ఈ విషయం గురించి ఎవరితో చెప్పను, అలాగే నువ్వు కూడా ఈ విషయం నాకు తెలుసని ఎవరితో చెప్పమాకు, లేకపోతే ఈ ఇంట్లో నాకు కోడలి స్థానం పోస్ట్ పోతుంది అని అనుకుంటూ ఇక వల్లి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రేమ నర్మద కనిపిస్తారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి వల్లి కంగారు పడిపోతుంది. ఇక వల్లి అయితే అయ్ బాబాయ్ వీళ్ళిద్దరేటి ఇక్కడున్నారు, కొంపతీసి అమూల్యతో నేను మాట్లాడిన మాటలన్నీ వినేశారా అన్నట్టుగా ఇంకా వల్లి అయితే వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, ఏంటి సెల్లాయిలు ఇద్దరూ నన్ను మింగేసేలా అట్టా సొత్తున్నారు అని అంటుంటే ఇక ప్రేమ ఒక చెయ్యి అలాగే నర్మద ఒక చెయ్యి తీసుకుని వల్లిని గబగబా బయటికి తీసుకెళ్తారు. ఒక్కసారిగా వల్లి అయ్ బాబోయ్ వీళ్ళిద్దరూ నన్ను ఇట్టా తీసుకొస్తున్నారంటే కొంపతీసి ఇద్దరూ కలిసి నన్ను ఫుట్బాల్ ఆడేసుకుంటారా అని చెప్పి ఇక వల్లి అయితే కంగారు పడుతూ అయ్ బాబోయ్ వదలండి, చేతులు నొప్పెడుతున్నాయి, వదలండి, బయటికి రమ్మంటే వస్తాను కదా, ఇట్ట నన్ను ఎందుకు ఏడుసుకొస్తున్నారు అని చెప్పి ఇక వల్లి అడుగుతుంటే, చూడక్క నువ్వు అమూల్యని ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి ఇక నర్మద అడుగుతుంటే ఒక్కసారిగా వల్లి ఏం మాట్లాడుతున్నావు నర్మదా, అమూల్యని నేనేం చేస్తాను, నువ్వు పిచ్చిదాల్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే పక్కన ఉన్న ప్రేమ ఏయ్ మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి మీద కోపంతో విరుచుకుపడుతుంటే అయ్ బాబాయ్ ప్రేమ నువ్వట్ట సోడమాకు, నాకు చాలా భయమేస్తుంది, నేను అమూల్యని ఏం చేస్తాను, అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి వల్లి అయితే అమాయకంగా ఇక నర్మదా ప్రేమాలని అడుగుతుంది. ఇంకా నర్మదా చూడు నువ్వే కావాలని అమూల్యకి విశ్వ గురించి లేనిపోనివన్నీ చెప్పావు, అవన్నీ నిజమనుకుని అమూల్య ఇప్పుడు విశ్వక్ని ప్రేమిస్తున్నాను అంటుంది. చూడు మర్యాదగా ఏం జరిగిందో చెప్పకపోతే నిన్ను నీ గురించి మావి గారి దగ్గర చెప్తాను అని అంటుంటే ఇక పక్కన ఉన్న ప్రేమ అక్క ఈ విషయం గురించి నాకు చెప్పగానే ముందుగా నాకు గుర్తొచ్చింది, ఇదిగో ఈ బల్లి అక్కాయే. ఈ బల్లక్కాయ్ చాలాసార్లు అమూల్యతో మా అన్నయ్య గురించి చెప్పడం నేను కూడా విన్నాను. పైగా అమూల్య కూడా ఈ మా అన్నయ్య దగ్గరికి ఈ బొల్లక్కాయ్ తీసుకెళ్తుందని కూడా చెప్పింది. అంటే ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావా అని అంటుంటే ఇక వల్లి చూడండి మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. నేనెందుకు అమూల్యకి మీ అన్నయ్య గురించి చెప్తాను? మీ అన్నయ్య గురించి చెప్తే నాకేమొస్తుంది? చూడండి మీరే నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నా దగ్గర అమూల్య చాలాసార్లు ఆ బండోడు గురించి అదే మీ అన్నయ్య గురించి చెప్పింది. తన మనసులో మీ అన్నయ్యకి ఎట్లాంటి స్థానం ఉందో అని తెలుసుకోవడానికి అట్ట ప్రవర్తించాను, అంతేగాని నేనెందుకు మీ అన్నయ్యని ప్రేమించమని చెప్తాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న ప్రేమ చూడు అమూల్య చాలా అమాయకురాలు, తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావేమో చూడు, ఇప్పటికే మావయ్య గారు ఆ ఎదురింటి వాళ్ళ గురించి ఎదురింటి వాళ్ళతో గొడవలు పడుతూ చాలా అంటే చాలా బాధలు పడుతున్నారు. దాన్ని అలుసుగా తీసుకుని పదే పదే మావయ్య గారి దగ్గర గొడవ వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు చెబుతూ వస్తున్నావు. ఇప్పుడు అమూల్య విషయంలో కూడా నువ్వు అదే చేస్తున్నావని నాకు అనుమానంగా ఉంది. చూడు, నువ్వు కనుక అమూల్య విషయంలో ప్రేమ వాళ్ళ అన్నయ్యకి రాయబారం నడిపితే కనుక, ఇది కనుక నాకు తెలిస్తే తర్వాత నీ విషయం, అలాగే నువ్వు పెళ్లి కోసం ఆడిన నాటకాలు అన్నీ అన్నీ బయట పెడతా అని చెప్పి నర్మదా అయితే ఇక వల్లికి వార్నింగ్ ఇస్తుంది. పక్కన ఉన్న ప్రేమ, చూడు, ఇంతవరకు కూడా నువ్వు కూడా మాలాగే ఈ ఇంటికి కోడలిగా వచ్చావని, ఇక నీకు చందుబావుకి మధ్యలో దూరాన్ని పెట్టకూడదని, కేవలం కేవలం సాటి ఆడపిల్ల అన్న జాలితో నువ్వు ఎన్ని చేసినా సరే నీ గురించి ఎవ్వరి ముందు నిజం చెప్పకుండా వదిలేశాను. కానీ నువ్వు కనుక అమూల్య విషయంలో తప్పు చేస్తే కనుక ఎవ్వరు చెప్పినా ఆగేది లేదు. నా గురించి నీకు బాగా తెలుసు కదా అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లికి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇద్దరు కూడా వల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా వల్లి తడిగుడ్డ తల మీద వేసుకుని అక్కడే కింద నేల మీద కూర్చుంటుంది. ఇక వల్లి అయితే అలా కూర్చుని ఉండగా వల్లికైతే ఫోన్ వస్తుంది. ఇక వల్లి ఫోన్ చూసి ఫోన్లో, అమ్మా నువ్వు పక్కనుంటే నిన్ను ఇక్కడికిక్కడే సంపేసేదాన్ని అని అంటుంటే ఇక భాగ్యం, అదేటే అమ్మడు ఫోన్ ఎత్తగానే అమ్మా ఎట్టా ఉన్నావని అడుగుతావనుకుంటే సంపేస్తాను అంటున్నావు, నేను నీ తల్లినే అని అంటుంటే, సుడమ్మా తల్లివి కాబట్టే వదిలేస్తున్నాను. అసలు అసలు నువ్వు నా కాపురాన్ని నిలబెట్టాలనుకున్నావా లేకపోతే కోల్సాలి అనుకున్నావా అని అంటుంటే, చూడమ్మడు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమయ్యేలా చెప్పవే అని అంటుంటే, ఇంకేం చెప్పాలి, నువ్వు ఆ బండోడికి అమూల్యకి స్నేహం కుదర్చమన్నావు, వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు అనుకునే లోపే ఈ విషయం ఎవరికైతే తెలియకూడదనుకున్నానో వాళ్ళిద్దరికీ తెలిసిపోయింది అని అంటుంటే ఇక భాగ్యం, అంటే ప్రేమకి నర్మదకి నిజం తెలిసిపోయిందా అని అంటుంటే, అవును నిజం తెలిసిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఇదంతా నేనే చేశానని తెలిస్తే కనుక మన బండారం మొత్తం మావయ్య గారి ముందు బయట పెడతానని బెదిరిస్తున్నారు. ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యం మీద విరుచుకుపడుతుంది. ఇంకా భాగ్యం, చూడమ్ముడు నువ్వట్టా భయపడుతుంటే వాళ్ళు నిన్ను అట్టా భయపెడుతూనే ఉంటారు. అసలు నువ్వెంత పిచ్చిదానిలాగా ఎట్లా ఉన్నావు, ముందు అమూల్య దగ్గరికి వెళ్ళు, అమూల్యతో మాట్లాడు అని అంటుంటే, అమ్మోయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఇప్పుడు కనుక నేను అమూల్య దగ్గరికి వెళ్తే నిజంగానే అమూల్యని ఆ బండోడి మీద మనసు కలిగేలా నేనే చేశానని ఇక నన్ను వాళ్ళిద్దరూ విడిచిపెట్టరు. పైగా అమ్మోయ్ నీకు విషయం చెప్పాలి. ఈరోజు విశ్వక్ బండి మీద వెళ్తుంటే అమూల్యని మా అత్తయ్య గారు చూసేశారు. పైగా అమూల్యని ఒంటరిగా గదిలోకి తీసుకెళ్లి నిలదీశారు. కానీ అమూల్య చాలా చాలా తెలివిగా అది నేను కాదు, ఒకేలాంటి డ్రెస్సులు మరొకరికి ఉండకూడదని మనలాగే మాట మార్చి చెప్పేసింది. కాసేపు నాకు ఊపిరాగినంత పనైపోయింది. నా గురించి ఎక్కడ బయట పెట్టేసిద్దా అని సానా అంటే సానా భయం వేసింది అని అంటుంటే ఇక భాగ్యం సుడముడు ఎట్టి పరిస్థితుల్లో అమూల్యని గురించి అస్సలు బయటపెట్టదు. ఎందుకంటే ప్రేమ అట్టాంటిది, తను పీకల దాకా మునిగిపోయిందని అర్థమైపోయింది. ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఎంతమంది దూరినా వాళ్ళిద్దరూ అట్టానే ఉంటారు. సరే కాని నువ్వు దీని గురించి మరీ ఎక్కువగా ఆలోచించకు. అమూల్యతో నిన్ను మాట్లాడమనడానికి కారణం మరొకటుంది అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి ఏదో చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, అమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా, అట్టా చెప్తే నా మాట ఎందుకుంటుంది అమూల్య అని అంటుంటే, చూడమ్ముడు ఖచ్చితంగా నీ మాట ఈనే తీరుతుంది, నీ చేతికి మట్టంటకూడదు అనుకుంటే నువ్వు ఇట్టా చెయ్యాలి మరి అని చెప్పడంతో నువ్వు చెప్పింది ఎండానికి బాగానే ఉంది, కానీ అమూల్యని ఎట్టా ఒప్పించాలో తెలియట్లేదే అని అనుకుంటూ ఇక వల్లి అయితే భాగ్యంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా రామరాజు గట్టిగా అరుస్తాడు. అమూల్యాని అరవడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా పరుగు పరుగున హాల్లోకి వస్తారు. ఇక వల్లి అయితే అమ్మోయ్ మా మావయ్య గారు అమూల్యని పిలుస్తున్నారు, కొంప తీసి మా మావయ్య గారికి కూడా నిజం తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఇక వల్లి అయితే గబగబా పరిగెత్తుకుంటూ హాల్లోకైతే వెళ్తుంది. ఇక అమూల్య నన్నా అని అడగడంతో ఇక రామరాజు, ఏంటమ్మా అమూల్య ఇంత జరుగుతున్నా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటుంటే ఇక అమూల్య అయితే చాలా భయపడిపోతుంది. వేదవతి అయితే ఏవండి అది అది ఇది మీకు చెప్పాలనుకున్నాను అని అంటుంటే, అంటే నీకు కూడా ఈ విషయం తెలుసనమాట అని అడగడంతో అది కాదండి అని చెప్పి ఇక వేదవతి ఏదో చెప్పబోతుంది. వేదవతి రామరాజు విశ్వ గురించే అడుగుతున్నాడని చాలా కంగారు పడుతుంది. ఇక అమూల్య కూడా వాళ్ళ నాన్నకి నిజం తెలిసిపోయిందని తను ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటే ఇక రామరాజు అమూల్య దగ్గరకొచ్చి, ఎందుకమ్మా బస్టాప్ దగ్గర ఆ రాఘవయ్య కొడుకు ఏడిపిస్తున్నాడని ఒక్క మాట నాకు చెప్పుండాల్సింది కదా, వాడికి అక్కడికక్కడే తాట తీసుండేదాన్ని ఉండేవాణ్ణి అని చెప్పి రామరాజు అయితే ఇక అమూల్యతో అంటుంటే అమూల్య, ఓ దాని గురించా, నాన్నకి విశ్వ గురించి నిజం తెలిసిపోయిందేమోనని చాలా భయం వేసింది అని చెప్పి ఇక అమూల్య తన మనసులో అనుకుంటూ, నాన్న తనకి నేను ఇవ్వాల్సిన స్టైల్లో వార్నింగ్ ఇచ్చాను, వాడింకా నా చుట్టూ తిరగట్లేదు అని అంటుంటే, చూడమ్మా అమూల్య, నీ చుట్టూ ఎవడన్నా తిరిగాడంటే వాణ్ణి చంపేస్తాను అని అంటుంటే ఇక ముగ్గురన్నలు కూడా వాడి తోలు తీసి మా కాళ్ళకి చెప్పులు కుట్టుకుంటాం అని చెప్పి ముగ్గురు కూడా ఇక అమూల్యకి ధైర్యం చెప్తారు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇదంతా చేసింది నేనే అని తెలిస్తే ఇలా ముగ్గురు కలిసి నా తల తీసి కోట గుమ్మానికి కట్టేస్తారేమో. అయ్ బాబాయ్, నేను ఇట్ట ఇరుక్కుపోయానంటి అని చెప్పి వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.